ఒక దేవాలయం పదిహేడు సార్లు నాశనమయ్యి ఇంకా ఎలా నిలబడి ఉందో తెలుసా? భారతదేశంలోని మొదటి జ్యోతిర్లింగం సోమనాథ. ఇది సాధారణమైన దేవాలయం కాదు, వేల ఏళ్ల చరిత్రను మోసుకొస్తున్న దైవశక్తి కేంద్రం. పురాణాల ప్రకారం చంద్రదేవుడు తన శాపాన్ని తొలగించుకోవడానికి ఇక్కడే శివుడిని ఆరాధించాడు. అందుకే ఈ ఆలయం పేరు సోమనాథ. కానీ ఈ దేవాలయం అద్భుతం ఏమిటంటే, దశాబ్దాలు శతాబ్దాలు గడిచిన పదిహేడు సార్లు దాడులు జరిగి ఆలయం ధ్వంసమైన ప్రతిసారి భక్తుల విశ్వాసం మళ్ళీ దీన్ని నిర్మించుకుంటూ వస్తుంది. మనం ఆలయంలోకి ప్రవేశించినప్పటి నుండి మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని ఫీల్ అవుతూ ఉంటాము. శివుని శక్తిని మాటల్లో ఎప్పుడూ చెప్పలేం. సోమనాథం కేవలం ఒక జ్యోతిర్లింగం మాత్రమే కాకుండా మన విశ్వాసం ఎప్పటికీ పడిపోదని చూపే శక్తి కేంద్రంగా నిలబడి ఉంది. ఇలాంటి దివ్య కథలు ఇంకా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి.